ponnaganti కూర కోస్తున్నానండి మా గార్డెన్లో. హలో అండి, అందరికీ నమస్కారం. Maa palle ruchulu ఛానల్కి స్వాగతం. ఈరోజు పొనగంటి ఆకు చూపిస్తున్నాను. చూశారు కదా మీరు మా గార్డెన్లోది. కళ్ళకు చాలా మంచిదండి ఆకుకూర. పెసరపప్పు వేసి ఎగిరేస్తాను ఇప్పుడు దాన్ని. అదంతా కట్ చేసుకోవాలి క్లీన్గా. ఆకు ఒక్కొక్క ఆకు తుంచుకోవాలి, కాడలేయకూడదు. క్లీన్ చేసి మొత్తం కట్ చేసేసుకున్న ఆకు ఒక్కొక్కటి తీసేసి ఆ జల్లుబుట్టలో వేసుకోవాలి. మొత్తం మట్టి అంతా పోయేలాగా నీట్గా కడుక్కోవాలి. క్లీన్ చేసినా చూపిస్తాను నేను. ఇదిగోండి, ఇలా ఒక్కొక్క ఆకు తీసుకోవాలండి, కాళ్ళు ఏమి వేయకూడదు. ఇలా కట్ చేసుకోవాలి మొత్తం. చాలా టైం పడుతుంది కదా, నేను అందుకనే వీడియో ఆఫ్ చేస్తాను ఇక్కడతో. వీడియో చివరి వరకు చూడండి కంప్లీట్గా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, Maa palle ruchulu channel subscribe చేయండి. ఇదిగోండి అయిపోయింది. ఆకంతా ఇట్లా కట్ చేసేసుకున్నాను. ఒక్కొక్కటే ఆకు గిల్లుకోవాలండి. ఇప్పుడు జాడించేసుకుంటాను. జాడించుకున్న తర్వాత మళ్ళీ దాన్ని సన్న కట్ చేసుకోవాలి. కట్ చేసుకుని కూరలో వేసుకోవాలి. ఇలా బకెట్లో ఎక్కువ నీళ్ళతో వేసుకుని జాడించుకోవాలి. మళ్ళీ లాస్ట్లో జల్లి గిన్నెలో వేసుకుని మళ్ళీ జాడించుకోవాలి. 4 సార్లు జాడించుకోవాలి. అలా జాడించుకుంటేనే అలా మట్టిపోతుంది కంప్లీట్గా. ఆకుకూరలు జాడించడమే ముఖ్యం. 4-5 సార్లు నీట్గా జాడించేసుకున్నానండి. జాడించేసుకుని తెచ్చేసుకున్నాను ఇంట్లోకి. ఇప్పుడు దీన్ని కొంచెం కట్ చేసుకోవాలి సన్నగా. ఇలా గుప్పుడు పట్టుకోవాలండి. గుప్పుడు పట్టుకుని ఇలా కట్ చేసుకోవాలి. సన్నాకు కదా, ఇలా కట్ చేసేసుకుంటే తొందరగా మగ్గిపోతుంది. నేను కట్ చేసుకున్నా చూపిస్తాను మళ్ళీ. అయిపోయింది, కట్ చేసేసుకున్నానండి. ఇప్పుడు దీనికి కావాల్సిన పదార్థాలు చూద్దాం. ఈ కర్రీ కావాల్సిన పదార్థాలను చూపిస్తాను.
కావాల్సిన పదార్థాలు చూడండి. పెసరపప్పు అండి అరకప్పు తీసుకున్నాను. నానబెట్టుకుని ఒక ఉడుకు రానివ్వాలి, ఇది అట్లా ఉడికించుకోవాలి. కారం ఏమో పచ్చికారం అండి, ఎండుమిర్చి, జీలకర్ర, వెల్లుల్లి ఈ మూడు కలిపి గ్రైండ్ చేసుకోవాలి. మన కారం తక్కువ వినిపిస్తే కనుక కారం కొంచెం వేసుకోవచ్చు. నేను ఎండుమిర్చి తక్కువ తీసుకున్నాను, అందుకే ఎక్కువైతే మళ్ళీ కష్టం కదా. ఉప్పు సరిపడా, పసుపు కొంచెం, మెంతి పొడి నేను కామన్గా వేస్తాను కదా. ఇది మిరియాల పొడి అండి, ఇది మెంతి పొడి, ఉల్లిపాయ, ఆకుకూర ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నాను, ఆయిల్ కొంచెం. నేను ప్రాసెస్ చేసేటప్పుడు చూపిస్తాను కర్రీ. మట్టి దాకలో వండుతున్నానండి. వేడయింది, ఆయిల్ పోసేసుకుంటున్నాను. సింపుల్గా అయిపోతుంది కర్రీ. హెల్త్ కూడా చాలా మంచిది, కళ్ళకి ముఖ్యంగా కిడ్నీ స్టోన్స్ కూడా మంచిదే అంటున్నారండి ఇది. ఆయిల్ కాలిన తర్వాత ఉల్లిపాయలు వేసుకుందాం. ఆయిల్లో కొంచెం పసుపు, మెంతి పొడి, ఉల్లిపాయలు వేసేసుకుంటున్నాను. మళ్ళీ కర్రీలో ఉప్పు, పసుపు మళ్ళీ వేస్తానండి కొంచెం తర్వాతన. కొంచెం ఉల్లిపాయలు మగ్గడానికి ఉప్పు వేసుకుంటున్నానండి. పెసరపప్పు స్టవ్ మీద పెట్టేస్తున్నాను. ఒక ఉడుకు ఉడకనిస్తే సరిపోతుంది. అది లాస్ట్లో వేసుకోవాలి. తోటకూర పెసరపప్పు వండిన వాళ్ళకి తెలుస్తుందండి ఈ కర్రీ. ఇదిగోండి కారం ఇలా పట్టుకోవాలి మిక్సీ. కూరలో కొంచెం పసుపు వేసేస్తున్నానండి. మిరియాల పొడి కూడా వేసుకుంటాను. ఇప్పుడు ఆకుకూర వేసేసుకుంటున్నాను. ఉల్లిపాయ మగ్గిపోయింది కదా, వేసుకుని మూత పెట్టుకుని మగ్గించుకోవాలి. ముందుగా వచ్చినా మగ్గిపోద్దండి ఆకుకూర కదా, కిందకి వెళ్ళిపోతుంది, అందులో వాటర్ అంతా తగ్గిపోయి. పొలాల్లో ఇది ఫ్రీగా దొరుకుతుందండి, సిటీలో కొనుక్కుంటారు కట్ట 20 రూపాయలు అట్లాగా. అయినా తినరు ఊళ్ళల్లో వాళ్ళు దీన్ని. చూడండి కిందకి వెళ్ళిపోయింది మగ్గి. మూత వేసుకుని ఉప్పు వేసుకుంటే త్వరగా వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది. ఇది ఒక రకంగా చెప్పాలంటే ఆర్గానిక్ అండి. మా గార్డెన్లో కదా, మందులు వేసింది కాదు. 100% చాలా మంచిది ఇది.
సగం మగ్గిపోయిందండి. ఉప్పు వేసుకుంటాను ఇప్పుడు. చూసి వేసుకోవచ్చు, తర్వాత తగ్గించేసుకోండి, ఆకుకూరలు ఎక్కువ అవుతాయి. పసుపు వేసేసాను కదా. ఇంకా వెల్లుల్లి కారం పెసరపప్పు రెండే ఉన్నాయి, మనం ఉప్పు చూసుకొని వేసుకోవడమే మగ్గిపోయిన తర్వాత. చూడండి మగ్గి ఎంత అయిందో, పైదాకా ఉన్నది కిందకి వెళ్ళిపోయింది. బాగా మగ్గిపోవాలండి ఇది, అడుగంట మగ్గాలి, మగ్గితేనే బాగుంటుంది. వాసన కూడా తోటకూర వాసనే వస్తుంది కర్రీ. రైతులు దీన్ని పొలాల్లో ఊరికే దొరుకుతుందనో ఎందుకనండి తినరు దీన్ని. మరి వాళ్ళు మందులు కొడుతూ ఉంటారు కదా పొలాల్లో, చూస్తారు కదా, మరి అంతగాని తినరేమో కానీ తినరు త్వరగా దీన్ని. బయట సిటీల్లో అయితే బోర్డు రేటు పెట్టి కొనుక్కుని తింటారు దీన్ని, హెల్త్గా కళ్ళకి మంచిదని చెప్పేసి. వాటర్ అంతా ఇంకిపోయిందండి. పెసరపప్పు వేసేసుకుంటున్నారు ఇప్పుడు. పెసరపప్పు వేసుకున్న తర్వాత అప్పుడు కారం వేసుకుని దించేసుకోవాలి. కొంచెంసేపు మగ్గనిచ్చి, ఎక్కువ ఉడకనివ్వకూడదు పెసరపప్పు, బద్దగా మనకు తెలియాలి. ఉప్పు కారాలు అవన్నీ పెసరపప్పు కూడా బాగా పట్టాలి. పెసరపప్పు కూడా మగ్గిపోయింది. కారం వేసేసుకుంటున్నాను. కారం చూసి కారం పొడి వేసుకోండి మీకు సరిపోకపోతే. నేను సరిపోదని అనుకుంటున్నాను, అందుకే కారం తీసుకున్నాను కొంచెం. కారం సరిపోలేదండి, కొంచెం వేసుకుంటున్నాను నేను. హాఫ్ స్పూన్ వేసాను కారం. అయిపోయిందండి కర్రీ. మొత్తం కలుపుకొని దించేసుకోవడమే. అయిపోయిందండి కర్రీ. నేను సర్వింగ్ బౌల్లో తీసేసుకుంటాను. ఉప్పు కారాలు అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి. ఇలా బాగా మగ్గిపోవాలండి ఇది ఆకుకూర, అప్పుడే బాగుంటుంది. పప్పు కూడా ఇలా కనిపించాలి మనకి, బాగా ఉడికిపోకూడదు. అయిపోయిందండి కర్రీ. సర్వింగ్ బౌల్లో తీసేసుకున్నాను. మనం వేసిన పచ్చికారం పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకుని తీసేసుకోవడమే. అందరూ ట్రై చేయండి, చాలా బాగుంది. చాలా బాగుంది కర్రీ, ట్రై చేయండి.